నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉపాధ్యాయులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్స్, విద్యార్థులు వరదయ్యపాలెంలో జడ్పీ హైస్కూల్ నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యాయామ ఉపాధ్యాయులు కుమార్ మాట్లాడుతూ యువతీ యువకులు చదువులతో పాటు క్రీడలు కూడా ఎంతో ముఖ్యమని, క్రీడల ద్వారా యువతకు ఉత్సాహంతో పాటు మానసిక ధైర్యం, శక్తి చేకూరుతాయని అన్నారు. ప్రభుత్వం నిర్వహిస్తున్న క్రీడలు kabaddi, volleyball, cricket, badminton, shuttle, ring ball, kho kho అంటూ క్రీడల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని అన్నారు.
ఏం కాదు. నీ ఉత్త మాటలు ఆయన బెదిరింపది. లోన్ తీసుకున్న మాట ఇప్పుడు నీకు ఇక్కడ ఆడి ఆంధ్ర అదే చెప్పేది. నీ బ్యాంకులోనే రెండు.
దీన్ని ఎంచుకోవడం ముఖ్యమంత్రి వర్యులకి చాలా సంతోషం మాకు. ఎందుకంటే గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి క్రీడాకారులు వెలికి తీయాలంటే కొన్ని కొన్ని క్రీడాంశాలు మాత్రమే సెలెక్ట్ చేసుకోవడం, ఆ సెలెక్ట్ చేసుకున్న క్రీడాంశాలు కూడా గ్రామీణ స్థాయిలో అభివృద్ధి చెందిన క్రీడాంశాలు. అందువల్ల యువత అందరూ కూడా గమనించి ఒక మంచి క్రీడాకారుల్ని ఈ యొక్క ప్లాట్ఫామ్ మనకు చూపిస్తుంది కాబట్టి మనమందరం కూడా దీంట్లో పాల్గొని మంచి క్రీడాకారులుగా రాష్ట్ర స్థాయి క్రీడల్లో మనం పాల్గొని సెలెక్ట్ అవ్వాలని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క ఈ ర్యాలీకి అనేక విధాలుగా సహకరిస్తున్నటువంటి వాలంటీర్స్కి, తర్వాత మా మీడియా.
ఈ ర్యాలీకి లో పాల్గొన్నటువంటి ఎంపీపీ గారు, అదేవిధంగా మండల డెవలప్మెంట్ ఆఫీసర్ అయినటువంటి మేడం గారు, అదేవిధంగా వివిధ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా నా యొక్క నమస్కారములు. అదేవిధంగా విద్యార్థులు ఈ ర్యాలీలో పాల్గొనడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాము దేశ చరిత్రలోనే మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఏ రాష్ట్రంలో కూడా లేదు. మన రాష్ట్రంలోనే వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి ఆటల్లో మంచి నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళు అవకాశాలు లేకుండా మరుగున పడిపోవడము జరుగుతుంది.
భారతీయ చరిత్రలోనే ఆంధ్రప్రదేశ్ ఒక వినూత్న కార్యక్రమానికి నాంది పలికింది. అదే ఆడుదాం ఆంధ్ర. ఏ రాష్ట్రంలో కూడా ఈ కార్యక్రమం చేపట్టలేదు. ఇది మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో 100 కోట్ల రూపాయలు వెచ్చించి యువత ఏ విధంగా అయితే దారి మళ్ళీ అనేక రకాలుగా వెళ్తుందో వారందరినీ కూడా ఒక క్రమశిక్షణ మార్గంలో తర్వాత మంచి క్రీడాకారుల్ని బయటకు తీసేందుకు ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా రాష్ట్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతోంది. దాంట్లో భాగంగానే వరదయ్యపాలెం మండలం జిల్లా పరిషత్ పాఠశాల మరియు ప్రజాప్రతినిధులు మరియు అధికారులందరూ కలిసి ఈ ర్యాలీని, ఆడుదాం ఆంధ్ర ర్యాలీని ఈరోజు కొనసాగించడం జరుగుతోంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ముందుగా మన ఎంపీపీ వర్యులు మాట్లాడుతూ కోరుతున్నాం.
నేను వీడియోకి వెళ్తున్నా.